నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఎస్సీ రిజర్వేషన్లలో క్రిమిలేయర్ విధానం అమలుతోనే దళిత కులాలన్నింటికీ సమన్యాయం జరుగుతుందని రాష్ట్ర దళిత వికాస్ సమితి అధ్యక్షుడు కిన్నెర సిద్దార్థ అన్నారు. బుధవారం కామారెడ్డి జిల్లా చిన్నమల్లారెడ్డి గ్రామానికి చేరుకున్న పాదయాత్రకు అంబేద్కర్ సంఘం ప్రతినిధులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ సెప్టెంబర్ 1న ఆదిలాబాద్లో ప్రారంభమైన పాదయాత్ర 40 రోజులలో అలంపూర్ చేరుతుందన్నారు. కార్యక్రమంలో కామారెడ్డి జిల్లా అధ్యక్షుడు బందెలలింగం, కామారెడ్డి మండల అధ్యక్షుడు పెనుగుర్తి బాబు, శంకర్, బాలరాజు, భాగయ్య, సిద్దిరాములు తదితరులు పాల్గొన్నారు.
రోజుకు కామారెడ్డి జిల్లా చిన్నమల్లారెడ్డి గ్రామానికి చేరుకోవడం జరిగింది. చిన్నమల్లారెడ్డిలో ఉన్నటువంటి మా దళిత నాయకులందరూ కూడా, ఈ పేద దళిత నాయకులందరూ కూడా ఈ క్రిమిలేయర్ విధానాన్ని ఆమోదిస్తూ ఈ పాదయాత్రకు చాలా ఘన స్వాగతం పలకడం జరిగింది. వీరందరికీ కూడా ఎస్సీ రిజర్వేషన్ల పేరిట కొంతమంది సంపన్న వర్గంగా ఎదిగిన వాళ్ళు ఎస్సీ రిజర్వేషన్లను ఈ కులాలను మాలామాదిగా కులాల మధ్య విభేదాలు సృష్టించి ఎట్లా వాళ్ళైతే పబ్బం కట్టుకుంటున్నారో మనకు వీళ్ళందరికీ అర్థం చేయడం జరిగింది. ఇక్కడ మాలైనా మాదిగైనా ఎదిగిన వాళ్ళందరూ కూడా వాళ్ళు ఒకటి, ఈ నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఒకటి. ఈ నిరుపేదలకు ఈరోజు క్రిమిలేయర్ విధానం అమలు చేయాలని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్తే ఈ దళితుల్లో ఉన్నటువంటి ఉన్నత వర్గాలు అందరూ కూడా ఆడ మాలామాదిగానే తేడా లేకుండా అందరూ కలిసిపోయి క్రిమిలేయర్ విధానాన్ని వ్యతిరేకిస్తామని చెప్పేసి దాని వెనుక సమావేశము విధంగా ఎస్సీలందరూ పోయి ముఖ్యమంత్రిని కలిసి ఎస్సీ రిజర్వేషన్ల క్రిమిలేయర్ విధానాన్ని అని చెప్పడం అని దళిత వికాస్ సమితి చాలా తీవ్రంగా ఖండిస్తా. ఇప్పటికైనా మీరు 70 సంవత్సరాలుగా కొన్ని కుటుంబం మీరు రిజర్వేషన్ల మీద రిజర్వేషన్లు మీ ఎంపీలు, మీ ఎమ్మెల్యేలు, మీరే ప్రభుత్వాలు, మీరు దానికి ఒకటి దానికి రాజీనామాలు చేసి మీరే పదే కొనసాగుతున్నాం. మళ్ళీ మీ పిల్లల రిజర్వేషన్ ఫలాలు అందడానికి మీరు చేస్తున్న ప్రయత్నం అంతా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికే ఎదిగిన వాళ్ళు స్వచ్ఛందంగా రిజర్వేషన్ను వదులుకోండి. మీరు దానివల్ల ఇప్పటివరకు రిజర్వేషన్ ఫలాలు ఎవరైతే పొందలే ఆ పేద దళితులందరికీ కూడా న్యాయం జరిగే అవకాశం ఉన్నది. ఆ పేద దళితులకు క్రిమిలేయర్ విధానం ద్వారా పేద దళితులకు సమన్వయం జరుగుతుంది. ఆ క్రిమిలేయర్ విధానాన్ని అడ్డుకోవడం అంటే పేద దళితులకు నోటికాడి ముద్దను లాక్కోవడమే. ఆ నోటికాడి ముద్దను ఈ ఆర్థికంగా ఎదిగిన దళితులందరూ కూడా తీసుకోవద్దని చెప్పేసి వాళ్ళకు మనవి చేస్తా ఉన్నాను. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీ రిజర్వేషన్లో పేద దళితులకు అందాలంటే క్రిమిలేయర్ విధానాన్ని తప్పకుండా అమలు చేయాలి. దాన్ని అమలు చేస్తూ పార్లమెంట్లో చట్టం చేయడమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోని ఉద్యోగాలలో కానీ, రేపు ఇవ్వబోయే సర్పంచ్ సీట్లలో కానీ, ఎంపీటీసీ సీట్లలో కానీ, జెడ్పీటీసీ సీట్లలో కానీ ఇంతవరకు రిజర్వేషన్ ఫలాలు పొందని కుటుంబాలకే ఇవ్వాలని చెప్పేసి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను.